ठीक है. నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2019 May manufacturing, October registration Toyota Innova Crysta 2.4 V version, manual transmission, డీజిల్ బండి. కేవలం 50,000 మాత్రమే తిరిగింది. గ్రే కలర్ బండికి మూడు ఎయిర్ బ్యాగులు వస్తాయి. Steering controllers, cruise control, voice commanding, inbuilt showroom నుంచి వచ్చిన Android music system, navigation chip కూడా ఉంటుంది. Alloy wheels, ABS brake, central AC కూడా, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ వస్తుంది. గ్రే కలర్ బండి. ఇక్కడ ఈ బండికి ఎలాంటి లోన్ రాదు, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. మన దగ్గరికి వచ్చిన తర్వాత లోన్ ప్రాసెస్ చేసుకోవచ్చు. దీనికి నెంబర్ చేంజ్ అయితే చేంజ్ చేయడానికి 2,50,000 వరకు గవర్నమెంట్కు ట్యాక్సీ కట్టాలి. 2019 ఐదో నెలల మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, 10వ నెల రిజిస్ట్రేషన్ అయింది. మన దగ్గర 2034 వరకు జీవితకాలం ఉంటుంది. ఢిల్లీలో 2029 వరకే జీవితకాలం ఉంటుంది. ఒకసారి బండి మొత్తం చూడుర్రి, నచ్చితే ఆ బోర్డు మీద ఉన్న 247 నెంబర్ కాల్ చేయండి. తమ్ముళ్ళకి ఏకు సార్, తమ్ముళ్ళకి బండి గురించి ఏం నాలెడ్జ్ లేదు. నన్నే అడుగుర్రి, ఏదన్నా ఉంటే నేనే దీని ఫుల్ డీటెయిల్స్ మీకు చెప్తా. టొయోటా ఇన్నోవా క్రిస్టా 2019 ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2019 10వ నెల రిజిస్ట్రేషన్. ఫ్రంట్ పొజిషన్ మొత్తం ఒరిజినల్ ఉంది. బానట్కి ఇప్పటివరకు పాన పెట్టలే. బానట్ షోరూమ్ నుంచి వచ్చిన బానటే ఉంది సార్, ఎక్కడ డెంటింగ్ పెయింటింగ్ లేదు బానట్కు. లోపల ఏబిఎస్ బ్రేక్ ఉంది, ఇంజన్ సిల్ ఇంజన్ ఉంది, షోరూమ్ ట్రాక్ హిస్టరీ ఉంది. 50,000 జెన్యున్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. ఒకటే ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ మారలేదు సార్. బానట్ నుంచి డిక్కి వరకు మొత్తం ఒరిజినల్ ఉంది. బంపర్ లిస్ట్ పెట్టి బండి మొత్తం ఒరిజినల్. బంపర్లు కూడా చిన్న చిన్నగా టచ్అప్లు ఉన్నాయి. టైర్లు రెండు ముంగటి 60-70% ఉన్నాయి, వెనకాల 30-40% ఉన్నాయి. బండికి పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది, క్రూజ్ కంట్రోల్ ఉంది, స్టీరింగ్ కంట్రోలర్స్, వాయిస్ కమాండింగ్ ఉంది, auto climate control AC, navigation ఉన్న Bluetooth connection, music system, 7 seater, నాలుగు బకెట్ సీట్స్ ఉంటాయి. కేవలం 49,667 genuine reading sir, reading tampering కాదు. బండికి మూడు ఎయిర్ బ్యాగులు ఉంటాయి. Driver side 2 air bags వస్తాయి, కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, స్టీరింగ్లో ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. కస్టమర్ ధర ఢిల్లీ ప్రైజు 15,90,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. 2019 10వ నెలల రిజిస్ట్రేషన్ అయింది. 2034 10వ నెల వరకు దీని జీవితకాలం ఉంటుంది. Toyota Innova Crysta 2.4 V version, top end model. బండికి రియర్ ఏసీ ఉంటుంది, రియర్ సెన్సార్స్ ఉంటాయి, రియర్ కెమెరా వస్తుంది. ఒక్క గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు సార్, మొత్తం బీజే సిరీస్ గ్లాసులే ఉన్నాయి. బకెట్ సీట్స్ వస్తాయి నాలుగిటికి నాలుగు. ఢిల్లీలో అమ్మకానికి ఉంది, ఢిల్లీ బండి. స్టెప్ని వాడి. ఇది ఒకటి చేసిస్తా అన్నాడు సార్, చిన్నగా ఇట దెబ్బ తగిలింది, ఇది ఒకటి చేసిస్తా అన్నాడు ఏర్పడకుండా. మాన్యువల్ ట్రాన్స్మిషన్, డీజిల్ బండి, 2019 ఐదో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2019 10వ నెల రిజిస్ట్రేషన్, 2034 వరకు జీవితకాలం ఉంటుంది. ఒక్క గ్లాస్ మారలే, ఒక్క డోర్ మారలే. కస్టమర్ ధర 15,90,000 సార్, బార్గెనింగ్ ఉంది. ముంగట రెండు టైర్లు 70% ఉన్నాయి, వెనకాల టైర్లు 40-50% ఉంటాయి. తెలంగాణ, ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి, ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. కస్టమర్ ధర 15,90,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. ఈ నెంబర్లలో వాళ్ళకి నాకు కాల్ చేయర్రి, ఓనర్ తోటి మాట్లాడిస్తా. డీల్ ఓకే అయితే మీ దగ్గర 25,000 కమిషన్ తీసుకుంటా. బై రోడ్ బండి రావడానికి 25,000 ఖర్చు అవుతాయి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్. గోమాతలు వచ్చిర్రు.